Everyone, welcome to our channel Heman B B Telugu. Bigg Boss season nine fifteenth week grand ఫినాలికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అండ్ క్లోజింగ్ టయానికి ఓటింగ్లో ఎవరు టాప్లో ఉన్నారనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వారు లైక్ చేయండి. లైక్ చేసిన వాళ్ళకే I button అయితే కనిపిస్తుంది. ఇక మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ ఏవీస్ అయితే కంప్లీట్ అయిపోయాయి నిన్నటి ఎపిసోడ్తో. లైవ్లో మూవీ అండ్ షో ప్రమోషన్ కోసం సెలబ్రిటీలు అయితే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇంతకు ముందు బీబీ జోడీ శ్రీముఖి అయితే హోస్ట్గా చేసింది. ఇప్పుడు ప్రదీప్ అయితే హోస్ట్గా చేయబోతున్నారు. దీంతో వీళ్ళిద్దరు అయితే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి కొన్ని ఫన్నీ టాస్క్లు అయితే ఆడించారు. మూవీ ప్రమోషన్ కోసం శివాజీ, లైలా, నిధి అగర్వాల్, శ్రీనిధి శెట్టి వీళ్ళు కూడా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. వీరికి సంబంధించిన ఎపిసోడ్ అయితే ఈ రోజు రాబోతుంది. ఆల్రెడీ హౌస్లో గ్రాండ్ ఫినాల్కి సంబంధించిన షూట్ అయితే స్టార్ట్ అయిపోయింది. Top five contestants dance performance, అలాగే ఎక్స్ కంటెస్టెంట్స్తో నాగార్జున సార్ ఇంట్రడక్షన్, సెలబ్రిటీస్కి సంబంధించిన డ్యాన్స్ పర్ఫార్మెన్స్, స్టేజ్ సాంగ్స్ వీటన్నిటికి సంబంధించిన షూట్ మొత్తం ఈ రోజే కంప్లీట్ చేస్తారు. ఆ తర్వాత టాప్ ఫైవ్ ఫోర్ త్రీ కంటెస్టెంట్స్ని ఎలిమినేట్ చేయడం, మనీ ఆఫర్ చేయడం కూడా ఈ రోజే జరుగుతుంది. ఇక టాప్ టూ కంటెస్టెంట్స్ని హౌస్లోనే ఉంచి ఇక మనకి టీవీలో ఎప్పుడైతే ఎపిసోడ్ టెలికాస్ట్ చేస్తారో దానికి వన్ అవర్ ముందే విన్నర్ని డిసైడ్ చేస్తారు. రిజల్ట్స్ చూసుకున్నట్లయితే అఫీషియల్, అన్అఫీషియల్ రెండిటి ప్రకారం టాప్లో కళ్యాణ్ ఉన్నాడు. ఆ తర్వాత only one or two difference తోటి ఓటింగ్ డిఫరెన్స్తో సెకండ్ ప్లేస్లో తనూజ అయితే ఉంది. థర్డ్ ప్లేస్లో డిమాన్ పవన్, ఫోర్త్ ప్లేస్లో ఇమానియల్, ఫిఫ్త్ ప్లేస్లో సంజన గారు అయితే ఉన్నారు. ప్రకారమే రేపు విన్నర్గా ఎవరిని చూడబోతున్నాం అనేది వెయిట్ చేయాల్సి ఉంది.